మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. మనం ఖమ్మం కోర్టులో ఉన్నాం. సీనియర్ అడ్వకేట్ ఆ, పాపారావు గారితో ఉన్నాం. సార్ చెప్పండి, ఈ సొసైటీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, దీనికి సంబంధించి విధులు, బాధ్యతలు, కర్తవ్యాలు ఏంటో చెప్పండి, వివరించండి.
నా పేరు జాబిసెట్టి పాపారావు. ఖమ్మం ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక్కడ ఖమ్మం కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్స్ ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ప్రతిష్టాత్మకమైనటువంటి పోటీ నడుస్తుంది. ప్రత్యేకమైన విశేషం ఏమిటంటే ఇందులో మహిళా అభ్యర్థులు కూడా పోటీ పడుతున్నారు. నాలుగు పోస్టులకి ఆరుగురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఈ ఆరుగురిలో ప్రతి వాళ్ళు నాలుగు ఓట్లు మాత్రమే వేయవలసి ఉంటుంది. ప్రతి అడ్వకేట్ కూడా అడ్వకేట్ యొక్క ఓటు యొక్క అర్హత ఏంటంటే కోఆపరేటివ్ సొసైటీలో సభ్యత్వం కట్టి నెంబర్ అయి ఉండాలా, వారికి మాత్రమే ఓటు హక్కు ఉంటుంది. వాళ్ళు ఈరోజు నలుగురు డైరెక్టర్లని ఎన్నుకోవలసి ఉంటుంది. ఆ నలుగురు ఎన్నికలు డైరెక్టర్లు ఎన్నిక అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూర్చొని ఆ నలుగురిలో ఒకరిని చైర్మన్గా ఎన్నుకుంటారు. ఆ చైర్మన్ ఎన్నుకోబడినటువంటి అతను ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీ యొక్క నగదు సమీకరణలు చేసి అనేక రకాలైనటువంటి ఫండ్స్ని సమీకరించి ఈ సొసైటీ సభ్యులందరికీ కూడా ఈ మొత్తం డబ్బుల్ని, సమీకరించబడినటువంటి డబ్బుల్ని, వచ్చే లాభాల్ని వాటిని మొత్తం కూడా సభ్యులందరికీ కూడా పంచటం జరుగుతూ ఉంది. ఈ యొక్క సొసైటీ యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఒకటి మెంబర్షిప్ డబ్బులు ఫండ్స్, రెండు టికెట్లు, ఇంకా బాండ్స్, తర్వాత షూరిటీ అమౌంట్స్ కూడా క్యాష్ రూపంలో పెట్టడం జరిగింది. వివిధ రకాలైనటువంటి ఒక రకంగా కోఆపరేటివ్ సొసైటీ ద్వారా వ్యాపారం చేసి ఆ వ్యాపారం మీద వచ్చేటటువంటి లాభాన్ని మొత్తం కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా పంచటం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళకి ఆ సభ్యత్వంలో వాళ్ళ యొక్క డబ్బులు, వాళ్ళు ఎవరైనా చనిపోయినా ఇంక ఇతరత్ర ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మంచి సాంప్రదాయం ఇది మొట్టమొదట రంగారెడ్డి కోర్టుతో స్టార్ట్ అయింది. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ మొత్తం జిల్లాలలో కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీలు దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఇలా ఫండ్స్ని సమీకరించి ఈ విధంగా అందరికీ సహాయ సహకారాలు అందించటం, కోఆపరేషన్ ఇవ్వడం, ఈ విధమైనటువంటి మంచి సహకార సహృదయమైనటువంటి స్నేహపూర్వమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చేసి ఈరోజు మంచి విషయం మంచిగా జరుగుతున్నటువంటి సందర్భం ఇక్కడ ఉన్నది.